ప్రజల హక్కులను కాపాడడంలో నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ దిగ్విజయంగా పనిచేస్తోందని N H R C founder chairman doctor P Sampath Kumar తెలిపారు. నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ రాష్ట్ర ఇంజనీరింగ్ విభాగం ఆవిష్కరణ సందర్భంగా ఏలూరులో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ సంపత్ కుమార్ మాట్లాడుతూ పదివేల ఐదు వందల మంది సభ్యులతో తొమ్మిది రాష్ట్రాల్లో ఎన్హెచ్ఆర్సీ పనిచేస్తోందని తెలిపారు. సమాజానికి సేవ చేయాలన్న లక్ష్యంతో ఎన్హెచ్ఆర్సీని స్థాపించామని అన్నారు. ఇంజనీరింగ్ విభాగంలో ఏ సమస్య ఉన్నా తమ దృష్టికి తీసుకువస్తే పరిష్కరిస్తామని తెలిపారు. రాష్ట్రంలోని ప్రతి జిల్లాకు లైసెన్స్డ్ ఇంజనీర్లను ప్రెసిడెంట్ సెక్రటరీలుగా ఎన్హెచ్ఆర్సీ తరపున నియమించడం జరిగిందని అన్నారు. అనంతరం రాష్ట్ర కార్యవర్గాన్ని ప్రకటించారు. రాష్ట్ర చైర్మన్గా వేల్పుల రాము, అధ్యక్షులుగా ముని శ్రీనివాసరావు, సెక్రటరీగా కొమ్మసాని కమలాకర్ రెడ్డి, ఉపాధ్యక్షులుగా బోందిలి శంకర్లను నియమించారు. ఈ కార్యక్రమంలో N H R C national vice chairman G Krishnakishore, general port convener K Satyalakshmi తదితరులు పాల్గొన్నారు.
అటువంటప్పుడు అటువంటి లాయర్ని కూడా నిలబెట్టి మీకు న్యాయం చేసేలా చేయగలిగేదే నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్. మీకు అనిపించవచ్చు, మేమేంటి, మేము ఇంజనీర్స్, మాకు ఎన్హెచ్ఆర్సీ సంబంధం ఏంటి, హ్యూమన్ రైట్స్ మాకెందుకు అంటే, హ్యూమన్ రైట్స్ అంటే హక్కులు అనేవి ఒక వ్యక్తిగా సమాజంలో వ్యక్తిగా మీకు మీరు అలవరుచుకుంటే హక్కులు ప్రతిదీ హక్కే. ఎవ్రీథింగ్ ఒక right, everything one right to us. మంది అనుకునేది నాది అనుకునేది నా హక్కు. నేను ఏదైతే అనుకుంటానో నాకున్నటువంటి దీంట్లో లీగల్ ప్రొసీడింగ్స్ నాకుండే నా హక్కు. ఈ కేవలం ఉద్యోగం మీదనే కాదు, మనకి వ్యక్తిగతంగా సమస్యల మీద, మన మన స్థలాల మీద కానీ, మనం కట్టుకున్న కన్స్ట్రక్షన్స్ మీద కానీ, లేకపోతే ఏదైనా ఒక ఇండిపెండెంట్ సమస్య మీద కానీ, వ్యక్తిగతమైన సమస్యల మీద కానీ, కుటుంబ సమస్యల మీద కానీ, ఎటువంటి వచ్చినా నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అనేటువంటి ఒక సంస్థ మీ తోడుగా ఉంటుంది. నేను అందులో ఒక మెంబర్ని, నేను అందులో ఒక సభ్యుడిని. నేను అక్కడికి వెళ్తే మా కుటుంబానికో, నా ఫ్రెండ్, నా స్నేహితునికో, నా కుటుంబానికో, నా అన్నదమ్మునికో, నా అక్క చెల్లెలకో, నా భార్యకో, నా కూతురుకో న్యాయం జరుగుతుంది అని మీరు భావించేటప్పుడు డెఫినెట్గా మీ వెనకాల ఉండేది నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అని మాత్రం మర్చిపోవద్దు.
దీని గురించి నాకు అంటే పూర్తిగా తెలీదు. ఇప్పుడు మన డాక్టర్ సంపత్ గారు చెప్తే తెలుసుకున్నాను. నాకు తెలిసింది ఏంటంటే జనరల్గా ప్రతి వాళ్ళకి కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. అది వాళ్ళకున్న పరిధిలో పక్కన పెద్ద మనుషులతో కానీ రాజకీయ నాయకులతో కానీ చేసుకోవడం జరుగుద్ది. కానీ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా న్యాయ వ్యవస్థకి వెళ్ళాల్సిందే. కానీ అది కొంతమందికి పేదలకి చాలా దూరం అండి, ఆ న్యాయ వ్యవస్థను అందుకోలేరు. నేను నేను తెలుసుకుంది ఏంటంటే ఇప్పుడు ఆ న్యాయ వ్యవస్థని ఎవరైతే అందుకోలేరో వాళ్ళు మన ఈ ఎన్ఏ నేను నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ద్వారా అందుకోగలరని నేను అనుకుంటున్నాను.
కాబట్టి మన సభ్యులందరూ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో దీంట్లో వాళ్ళందరూ కూడా ఆ ఆ దిశగా కృషి చేసి ఎవరికైతే న్యాయం కోసం చూస్తున్నారో వాళ్ళకి మనం ఈ ఎన్హెచ్ఆర్సి తరపున న్యాయం చేసి మన ఎన్హెచ్ఆర్సికి మంచి పేరు తేవాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మన పెద్దలకి.
విప్లవ విప్లవాత్మకమైన రోజు రోజుగా చెప్పుకోవచ్చు. అంటే రెవల్యూషనరీ ఇంజనీరింగ్ వింగ్లో మన profession it is different and this organization also different. కానీ మనిషి అన్న తర్వాత మనిషిలో ప్రతి వాళ్ళకి భావాలు కామన్గా సొసైటీ పట్ల కానీ, తన పట్ల కానీ, ఫ్యామిలీ పట్ల కానీ కామన్గా ఉంటాయి. అలాగే ఇంజనీర్స్లో కూడా ఆ, సమాజానికి ఆ, సేవ చేయాలి, తర్వాత అన్యాయాల పట్ల ఆ, ఎదిరించాలి, ఆ, ఒక సొసైటీలో ఒక దీనిగా అంటే ఒక ధైర్యంగా ఆ, ఒక మంచిగా అక్రమాలని ఎదిరించడం, అవినీతిని. ఇప్పుడు ఇంజనీర్స్ కూడా ఆ, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం మా వృత్తిలో. సో ఇటువంటి అన్నీ ఎదిరించడానికి ఒక బలమైన బలమైన ఆ, ఒక వేదిక కావాలి అని అనుకున్నాం. First state wide engineers association పెట్టడం అన్నది చాలా పెద్ద మంచి మార్పు, ఆ, బాగా జరుగుతుంది. అదే అదే పునాది అయింది. ఇప్పుడు కూడా ఆ, ఈ నేషనల్ హ్యూమన్ రిస హ్యూమన్ రైట్స్ కౌన్సిల్లో మనం జాయిన్ అవ్వడానికి కూడాను ఆ, ఇది ఒక ప్రేరణగా అయింది.